ముఖ్యంగా ఇంకొక ఐటమ్ మీకోసం, దూకుడు. ఈ సినిమా తెలిసిందే. ఇందులో మహేష్ బాబు చెప్పిన ఒక అద్భుతమైన డైలాగ్ ఉంది. కానీ ఆ డైలాగ్ ms Narayana చెప్తే ఎలా ఉంటుంది? సరే, ముందుగా మహేష్ బాబు చెప్పిన డైలాగ్ అంటే ఇందాక జనరేషన్ గురించి మాట్లాడారు, అంటే మన యాంకర్ మృదుల గారు గుర్తొచ్చింది, జనరేషన్స్ గుర్తొచ్చింది. బిజినెస్ మ్యాన్గా మహేష్ బాబు, కానీ బిజినెస్ మ్యాన్గా కృష్ణ గారు అయితే ఎలా ఉంటుంది ఊహించుకుందామా? ఊహించక్కర్లేదు, మీకోసం ప్రయోగం చేస్తున్నాడు. బిజినెస్ మ్యాన్గా మహేష్ బాబు ఒరిజినల్ డైలాగ్ చెప్తూ కృష్ణ గారు బిజినెస్ మ్యాన్గా అయితే ఎలా ఉంటుంది? ఓకేనండి, ఆ జనరేషన్ తీసుకొచ్చి ఇప్పుడు ఈ జనరేషన్ మూవీలో పెడితే ఎలా ఉంటుంది? అలాగే ఛత్రపతిగా కృష్ణరాజు గారు, యాక్చువల్ ప్రభాస్ గారు చేసింది, కృష్ణరాజు గారు చెప్తే ఎలా ఉంటుంది? ఓకే, సో ఈ విధంగా తర్వాత మీకోసం ms Narayana డైలాగ్. ముందుగా మహేష్ బాబు, దేవుడు మనల్ని ఓవర్ జోన్లో పడేశాడు. Be alert, protect yourself. లైఫ్లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి, కసిగా పరిగెత్తండి. చదవాలనిపిస్తే కసిగా చదివేయండి, పాడాలనిపిస్తే కసిగా పాడేయండి. లైఫ్లో ఏ గోల్ లేని వాళ్ళు మాత్రం వీలంత త్వరగా చచ్చిపోండి, ఎందుకంటే మీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు. గుర్తుపెట్టుకో, నీకంటే తోపు ఎవరు లేడు ఇక్కడ. నీకేదనిపిస్తే అది నువ్వు చెయ్యి, ఎవ్వరి మాట వినొద్దు, మనిషి మాట అస్సలు వినొద్దు. నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే aim for the eleventh mile, కోట దెమ్మ తిరిగిపోవాలి. చల్. సో ఇది కృష్ణ గారు బిజినెస్ మ్యాన్గా ఆయన ఈ పాత్ర చేస్తే ఎలా ఉంటుంది? దేవుడు మనల్ని ఓవర్ జోన్లో పడేశాడు. Be alert, protect yourself. లైఫ్లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి, కసిగా పరిగెత్తండి. చదవాలనిపిస్తే కసిగా చదివేయండి, పాడాలనిపిస్తే కసిగా పాడేయండి. లైఫ్లో ఏ గోల్ లేని వాళ్ళు మాత్రం వీలంత త్వరగా చచ్చిపోండి, ఎందుకంటే మీ వల్ల మాకే ఉపయోగం లేదు. గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవరు లేడు ఇక్కడ. నీకేదనిపిస్తే అది నువ్వు చెయ్యి. ఎవరి మాట వినొద్దు, మనిషి మాట అస్సలు వినొద్దు. నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే aim for the eleventh mile, కోడితే దెమ్మ తిరిగిపోవాలి. చల్.